హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేనేం చేస్తున్నాను చూడండి, పొట్టు రొయ్యలు అనమాట. ఇవి పొట్టు రొయ్యలు చాలా మంచిగా ఉంటాయి, తింటే చాలా బాగా. అసలు ఈ కర్రీ నిజంగా చెప్తున్నా కదా, అంత సూపర్గా ఉంటుంది. నాలుగు మూడు నాలుగు టమాటాలు తీసుకుంటున్నా, రెండు ఉల్లిగడ్డలు, కొంచెం కరివేపాకు, రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఇవన్నీ అయితే తీసుకొని మంచిగా శుభ్రంగా అయితే కడుక్కుందాము. కడుక్కున్న తర్వాత ఈ టమాటాలు అయితే మనం ఏంటంటే రెడ్ టమాటాలు తీసుకోవాలి. ఈ కూరకు రెడ్ టమాటాలు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ సీజన్లో అయితే టమాటాలు అయితే రెడ్గా చాలా బాగా వస్తున్నాయి. ఎండాకాలం అంతా రెడ్ రావు, ఇప్పుడైతే రెడ్గా వస్తాయి. ఇప్పుడు ఈ టమాటాలు కడుక్కున్న టమాటాలు శుభ్రంగా అయితే కడుక్కోవాలి. ఈ పొట్టు రొయ్యల టమాటా కూర చాలా బాగుంటుంది. మీరు లాస్ట్ వరకు వీడియో చూడండి. లాస్ట్ వరకు చూస్తే మాత్రం నేను ఎలా చేశానో మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మధ్యలో నుంచి చూసి వెళితే కూర ఎలా ఉంది ఏంటి అని మీకు అర్థం కాదు. లాస్ట్ వరకు చూడండి. చూస్తే మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, ఒక్క లైక్ ప్లీజ్, ఒక్క లైక్ కొట్టండి. టమాటాలు అయితే కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడైతే ఒక బాండీలు పెట్టుకొని ఆ బాండీలు వేడైన తర్వాత సన్న మంట మీద ఈ పొట్టు రొయ్యలు అయితే మనం వేయించుకుందాము. చిన్నగా మామూలుగా అంటే పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించుకోవాలి. ఇవి వేయించుకున్న తర్వాత నీళ్ళలు వేయొద్దు, ఇవి వేయించి కొంచెం చెరుక్కోవాలి. ఏం లేకుండా చెరుక్కొని మనం కూర లాస్ట్కు కూరలో చల్లుకోవాలి. కానీ చాలా బాగుంటుంది. కడగొద్దు, కడుగుతే ఏమవుతుందంటే అది నీసు వాసనలాగా అయిపోతుంది అనమాట. అలా కడగకుండా ఇప్పుడు ఇవి అయితే మొత్తం చెరిగేసుకుందాము మనము. ఇప్పుడు వేయించుకున్నాం కదా, అదే కడాయిలో మళ్ళీ ఒక రెండు పావుల నూనె పోసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి ఇది వేస్తున్నాను. కొంచెం ఇవి మంచిగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే ఇందులో వేసేసుకుందాము. ఇవి మంచిగా గోల్డెన్ కలరు, మామూలుగా ఇట్లా గులాబీ కలర్గా కలర్ మారిన దాకా వేయించుకుందాము. ఇలాగా వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత ఇందులో కొంచెం ఫ్రెష్గా దంచిన అల్లం ఎల్లిగడ్డ, కొంచెం పసుపు అయితే వేసేసి అవి మంచిగా నూనెలో అయితే మంచిగా మనం పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాము. ఈ పసుపు అయితే మరీ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది అసలు. మా ఇంట్లో పట్టిన పసుపు ఇది, నా గుండెలలో పసుపు. అబ్బా ఎంత మంచిగా అసలు కలర్ కూడా ఎంత బాగుంది చూడండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు కట్ చేసిన టమాటాలు అయితే ఇందులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కింద మింద మొత్తం అల్లం వెల్లిగడ్డ అదంతా వేగిపోయింది కదా, మంచిగా టమాటాలు ఇవన్నీ ముద్దుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం ఏంటంటే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే తొందరగా మనకు ఉడికిపోతాయి టమాటాలు.
నేను మధ్యలో ఒకసారి కలిపినాను, ఒకసారి అయితే కలిపిన అడుగు పడుతుందేమో అని చెప్పి కలుపుకున్నాను. ఇప్పుడు ఇగో ఇలా మొత్తం టమాటాలు చూడండి ఎంత మంచిగా మెత్తగా ఉడికిపోయినాయి, ఇంకా ఉడుకుతాయి మెత్తగా. ఇప్పుడైతే ఇందులో ఒక చెంచా కారం వేసుకుందాము, రుచికి తగ్గినంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకొని మంచిగా అయితే ఇప్పుడైతే ఇవి కూడా కలిపేసుకొని మంచిగా ఉప్పు కారం ఇవన్నీ మంచిగా మిక్స్ కావాలి. వీటికి టమాటాలకు అన్నిటికి మంచిగా పట్టాలి. అలా ఒక రెండు మూడు నిమిషాలు అలా కలుపుకున్న తర్వాత ఇలా కొన్ని నీళ్ళు వేసుకోవాలి మనం, ఎందుకంటే మనం రొయ్య పొట్టు వేసుకుంటాం కదా, కంపల్సరీ నీళ్ళు అవసరం. నీళ్ళు మాత్రం వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ అంతా నీళ్ళు వేసుకున్నాను. నీళ్ళు వేసేసి ఇట్లా కలుపుకోవాలి మంచిగా. మనం రొయ్య పొట్టు వేయించుకున్న రొయ్య పొట్టు ఇట్లా మీది నుంచి చల్లుకోవాలన్నమాట. కడుగొద్దు, కడుగుతే మాత్రం అది స్మెల్ వచ్చేస్తుంది. ఇలా మనం వేయించుకున్నాం వేయించుకున్నాం కాబట్టి ఇలా చల్లుకోవాలి. బాగా సూపర్గా ఉంటుంది. అసలు ఎంత కమ్మగా వాసన వస్తుందంటే అబ్బా ఎంత కమ్మగా వాసన, ఎంత కమ్మగా ఉంది అసలు, సూపర్గా ఉంది. నేను అన్నంలో వేసుకొని తిన్నాను. తిన్న తర్వాతనే నేను వీడియో అప్లోడ్ చేస్తాను ఎప్పుడు కానీ. ఫస్ట్ టేస్ట్ అయితే చూస్తాను ఎలా ఉంటుందని. కానీ ఎంత కలర్ఫుల్గా ఎంత కమ్మగా అమ్మ అంత సూపర్గా ఉంది. అవి చూడండి రొయ్యల మీద నుంచి ఎలా కనిపిస్తున్నాయి మంచిగా కలర్ఫుల్గా. కూర కూడా ఎంత బాగుంది. లాస్ట్కి అయితే కొంచెం జీలకర్ర పొడి వేస్తున్నా. జీలకర్ర పొడి ఏంటంటే కొంచెం జీర్ణ జీర్ణం అనేది మనకు తొందరగా అవుతుంది కాబట్టి నేను జీలకర్ర పొడి అయితే వేసినాను. ఒక సగం చెంచా జీలకర్ర పొడి వేసేసి కొద్దిగా అంత కొత్తిమీర వేసేసుకొని అంతే. ఈ ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ బంద్ చేసేసుకొని ఒక ఐదారు నిమిషాలు అలా వదిలేసేయాలి. వదిలిన తర్వాత చూడండి నూనె పైకి తేలిపోయి కూర ఎంత బాగా రెడీ అయింది. ఇలాగా కూర అయితే ఇలాగ ఉంటుంది. మీకు ఇట్లా నచ్చితే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి, చేసుకొని మీరు కూడా తినండి. ఎలా ఉందో చూడు, సూపర్గా ఉంటుంది నిజంగా, చాలా బాగుంటుంది పొట్టు రొయ్యలు వెండి రొయ్యలు అనగా. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.